వాసు గారు, బండ్ల గణేష్ అప్పుడు అన్నాడు అల్లు అరవింద్ గారిని లాస్ట్లో వచ్చి మీరు ఇచ్చేస్తారని. ఇప్పుడు మీ ఇద్దరు కూడా అట్లానే అనిపిస్తుంది.
యాహ్!
అందరూ వాళ్ళు కష్టపడుతున్నారు, చివరిలో మీరు వచ్చి
అది గణేష్ గారు అన్నారు కానీ మేము ఎవరు యాక్సెప్ట్ చేయలేదండి. ఎందుకంటే
కానీ మీ ఇద్దరు కూడా ఇప్పుడు లిటిల్ హార్ట్స్ వేరే వాళ్ళు తీసి కష్టపడ్డారు. రాజుభాయ్ రామదాస్, అదే రాజు వెడ్స్ రాంబాయ్ కూడా వాళ్ళు కష్టపడ్డారు, తీశారు.
యాహ్!
చివరిలో మీరు వచ్చి దాన్ని బాగా డబ్బులు చేసుకున్నారు. అంటే కా ఏం కాలర్ కూడా నలగకుండా.
అవునండి.
అంటే మీ ఇద్దరు కూడా అదే, అంటే బండ్ల గణేష్ అక్కడ అన్నాడు అరవింద్ గారిని, మీ ఇద్దరు కూడా అదే పని చేస్తున్నారేమో అని.
యాహ్! అంటే నేను ఎప్పుడు కూడా ఆహ్, గణేష్ గారి ఉద్దేశం ఏదైనా కూడా నా ఉద్దేశంలో అయితే ఇప్పుడు మనకొకటి ఒక దేవుడు ఒక ఇరవై సంవత్సరాల నుంచి కష్టపడిన తర్వాత మనకొకటి ఇచ్చాడు. ఒక పేరు అవ్వచ్చు, లేదంటే ఒక ఏమంటారు ఒక ఆహ్, ఆశీర్వాదం అయితే ఒకటి ఇచ్చారు. ఇప్పుడు ఆ ఆశీర్ మనకున్న సక్సెస్‌ని జనాలకు పంచిపెడతాం అనేది గుడ్ థింగ్. దాంట్లో నేను బెనిఫిట్ అవుతున్నాం. And at the same time అవతల వాళ్ళు బెనిఫిట్ అవుతున్నారు. అది నాకు అరవింద్ గారు ఇచ్చారు. ఆయన ఒక సక్సెస్‌కి వెళ్ళి ఒక స్టేజ్‌కి వెళ్ళిపోయిన తర్వాత నాకు కానీ, ఎస్కేఎన్ కానీ, ఈరోజు వంశీకి కానీ, ధీరజ్ కానీ అందరూ కూడా ఆయన ఒక ఆయనకున్న ఒక సక్సెస్‌ని తీసుకొచ్చి మా అందరికి అడాప్ట్ చేశాడు ఆయన. లేదంటే మేము అందరూ ఇంత షార్ట్ టైంలో ఇంత బాగా క్లిక్ అవ్వలేము. ఆయన ఎక్స్పీరియన్స్ని కానీ, ఆయన సక్సెస్ని కానీ. ఇప్పుడు మాకున్న దాన్ని అట్లాగా ఇవ్వడానికి మేబీ ఆయన చూసి మేము నేర్చుకోవచ్చు. అది I always feel like that is a great thing. It's not like ఏదో అప్పుడు వచ్చి వెళ్ళారు అనేది కాకుండా ఆ, ఆ మన స్టేచర్ని పంచిపెడతాం అనేది that is very great thing అని నేను ఆల్వేస్ ఫీల్ అవుతాను. దాంట్లో మనకు కమర్షియల్గా బెనిఫిట్ అవుతున్నాడు, we are good.
అసలు బేసిక్గా మీరు అడిగిన క్వశ్చన్లో సినిమా అనేది వ్యాపారం, ప్రొడక్షన్ వ్యాపారమే, డిస్ట్రిబ్యూషన్ వ్యాపారమే, ఎగ్జిబిషను వ్యాపారమే. ఇక్కడ ఎవడో ప్రజాసేవ చేయడానికి రాలా, నంబర్ నంబర్ వన్, ఓకేనా? వ్యాపారంతో వ్యాపారంలో కొంతమంది సక్సెస్ అవుతారు, కొంతమంది సక్సెస్ అవ్వకపోవచ్చు. సక్సెస్ అయిన వాళ్ళ వెనకాల మీరు కానీ నేను కానీ అందరూ ఉంటాం, ఓకేనా? ఇప్పుడు వాళ్ళిద్దరూ కలిసి ఓ సెటప్ పెట్టారు. ఎక్కడైతే వెళుతుందో ఆ వెలుతులో మీ వ్యాపారం చేద్దాం అనుకున్నారు. ఆ ఆలోచన చాలామందికి వచ్చి ఉండొచ్చుగా, వీళ్ళకి వచ్చి positive అదే అదే that అదే అదే that's what I'm coming to.
it's a positive thing అండి. They are encouraging small films. It's not.
అంటే ఏంటంటే సో దాని దానికి తగ్గ కష్టం దానికి ఉంటుంది, ఓకే? దానికి తగ్గ కష్టం ఉంటుంది, సక్సెస్ అవుతే దానికి తగ్గ డబ్బు వస్తుంది. ఇందాక అదే అన్నా నేను, ఇట్లాంటి ప్లాట్ఫాము చాలామంది కోరుకుంటున్నారు. ఒక మిడ్ రేంజ్ స్మాల్ ఫిల్మ్స్కి they require this platform. ఎందుకంటే this this network and this planning చాలామందిలో లేదు. సో కాల్డ్ మనం అనాథ కోసం డిస్ట్రిబ్యూటర్స్లో చాలామంది మారిపోయిన సిస్టమ్కి అడాప్ట్ కాల.
సో they వాళ్ళు అడాప్ట్ అయ్యారు, చూ సక్సెస్ చూపించారు కాబట్టి people want people like that. దాని మీద ఒక పది రూపాయలు సంపాదించుకోవడం తప్పులేదు, సంపాదించుకోవాలి. సంపాదించుకుంటేనే వాళ్ళు ఇంకో పది సినిమాలు చేయగలరు.
అంటే ఈ నాలుగు సినిమాలైనా ఇంకా ఎవరు అప్రోచ్ కాలేదండి మిమ్మల్ని?
అదే కాలర్లు నలగకుండా, కాలర్లు నలగకుండా
అంటే చాలా ఇప్పుడు ఒకసారి మీరు రిలీజ్ చేస్తున్న
చెప్
కాదు.
రిలీజ్ చేస్తున్నారు కదా ఇప్పుడు,
ఓకే
కా
so so many small film producers మీకు అప్రోచ్ అయ్యి ఉండొచ్చు కదా?
చెప్పాను కదండి ఇందాక, nearly sixty to seventy films చూసాం ఇద్దరం, ఇద్దరం కలిసి చూసినాయి కానీ విడిగా చూసినాయి కానీ, బట్ అన్నీ థియేటర్కి తీసుకురాలేం.
ఓకే.
దాంట్లో ఇప్పుడు వరకు సెలెక్ట్ చేసుకునే నాలుగు.
జస్ట్ ఒకసారి కాలర్లు నలగకుండా కాదండి, కాలర్లు చిరిగిపోతున్నాయి. ఆ వచ్చే డబ్బులతో మళ్ళీ కొత్త చొక్కాలు కొనుక్కుంటున్నాం అంతే. సో అంత కష్టం ఉంటుంది దీని వెనకాల, కష్టం లేకుండా సినిమా ఉండదు.
సో వంశీ ఉన్నాడంటే లాస్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ నిద్రపోలేడండి, నిద్రపోలేడు. మీ అందరికీ తెలుసు అది ఒక ఎంత టా అంటే ఈరోజు పబ్లిసిటీ తీసుకెళ్తాం అనేది మామూలు విషయం కాదండి. అది అసలు ఒక సినిమా తీయడం కన్నా కూడా చాలా కష్టమైన పని అయిపోయింది అది.